తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను రేవంత్ సర్కార్ జనవరి 26న లాంఛనంగా ప్రారంభించిన విషయం తెలిసిందే. అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించిన అధికారులు వాటిని పరిశీలించి లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేశారు. త్వరలో వారికి కొత్త కార్డులు ఇచ్చేందుకు సర్కార్ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అయితే గ్రాడ్యుయేట్, ఉపాధ్యాయ, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ రావడంతో కార్డుల పంపిణీ ప్రక్రియకు బ్రేక్ పడింది. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఎన్నికల కోడ్ లేని ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో కొత్త రేషన్ కార్డుల పంపిణీకి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. రేషన్ కార్డుల పంపిణీలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. త్వరలో కార్డులు పంపిణీ చేయనున్న నేపథ్యంలో ఇప్పుడు వస్తున్న రేషన్ దరఖాస్తుల కొత్త కార్డులను ఇవ్వడమే కాకుండా మార్పులు చేర్పులు అవుతున్న పాత కార్డుల స్థానంలోనూ కొత్తవి ఇవ్వాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. దీంతో వచ్చే నెలలో కొత్తవి, పాతవి కలిపి దాదాపు కోటి రేషన్ కార్డులను పంపిణీ చేసేలా అధికారులు కసరత్తు చేస్తున్నారట. ప్రస్తుతం రాష్ట్రంలో 89.96 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. కొత్తగా ఇచ్చే కార్డులను కలుపుకుంటే ఇవి కోటికి చేరుతాయని అధికారులు పేర్కొంటున్నారు. పాత రేషన్ కార్డుకు కొంచెం తక్కువలో పోస్ట్ కార్డు సైజులో ఉండేలా కొత్త రేషన్ కార్డు డిజైన్ రూపొందిస్తున్నారు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి పలు డిజైన్లను ఇప్పటికే పౌర సరఫరాల శాఖ అధికారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చూపించారు. ఇదిలా ఉంటే రాష్ట్రంలో అనేక పథకాలు మహిళల పేరుపైనే ప్రభుత్వం మంజూరు చేస్తుంది. రేషన్ కార్డులు కూడా వారి పేరు మీదనే ఇవ్వాలని సర్కార్ భావిస్తుందట. దీంతో త్వరలో పంపిణీ చేసే కొత్త రేషన్ కార్డులు ఇంటిలోని మహిళ పేరుతోనే జారీ చేయనున్నట్లు తెలుస్తోంది. కొత్త రేషన్ కార్డులు మహిళ పేరుతో జారీ చేయడంతో పాటు ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రేషన్ షాపుల్లో బార్ కోడ్ మిషన్లు పెట్టడం ద్వారా నేరుగా ఆన్లైన్లో బార్ కోడ్ స్కాన్ చేసి బయోమెట్రిక్తో నెల నెలా బియ్యం పంపిణీ చేయాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ఈ విధానం ద్వారా పారదర్శకత కూడా ఉంటుంది. దీంతో కొత్త రేషన్ కార్డులో బార్ కోడ్ లేదా QR code ఉండనుంది. అడ్రస్తో పాటు కార్డు ఏ రేషన్ షాప్ పరిధిలో ఉందనే వివరాలు ఉండనున్నాయి. పోస్ట్ కార్డ్ సైజులో ఉంటే దానిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోలతో పాటు ప్రభుత్వ లోగో కూడా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. దీనిపై కుటుంబం మొత్తం గ్రూప్ ఫోటో ఉండాలా లేదా అనే అంశంపై చర్చ జరుగుతోంది. అయితే ఎప్పటికప్పుడు రేషన్ కార్డులో మార్పులు జరుగుతున్నందున ఫోటో లేకుండానే కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉంది.